కాసేపట్లో తీహార్ జైలు నుంచి విడుదల కానున్నారు MLC Kavitha. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ఆ తర్వాత ఢిల్లీలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు వెళ్తారు. తీహార్ జైలు వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
ఎస్ సంతోష్, ప్రస్తుతం అంటే మరికొద్ది సేపట్లో కవిత తీహార్ జైలు నుంచి రాబోతున్నారు. మనం ఎక్స్క్లూజివ్ గా చూపిస్తున్నాము. ఏదైతే గేట్ ఉందో ఆ పక్కనే ఉన్నటువంటి గేట్ నుంచి కవిత బయటకు వస్తారు. సింగిల్ గా కనిపిస్తున్నటువంటి లెఫ్ట్ సైడ్ గేట్ ఏదైతే కనిపిస్తుందో ఆ గేట్ నుంచి కవిత బయటికి రాకపోతున్నారు. సో ఎంతో ఉత్కంఠగా ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. సో కవిత ఎప్పుడెప్పుడా బయటకు వస్తారు, ఏం జరగబోతుంది ఏంటి అనేది ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి ఢిల్లీ లిక్కర్ కేసులో ఎప్పుడైతే బెయిల్ మంజూరు చేసిందో సుప్రీంకోర్టు, ఆ తర్వాత రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కొంత ప్రొసీడింగ్ జరిగాయి. ఏదైతే బెయిల్ బాండ్స్ తో పాటు షూరిటీ సిగ్నేచర్కి సంబంధించినటువంటి ప్రాసెస్ జరిగింది. అక్కడ కవిత భర్త అనిల్ తను సిగ్నేచర్ చేశారు. ఆయనతో పాటు ఎవరైతే అక్కడ ప్రత్యేకంగా ఎంపీ రవిచంద్ర కూడా తను షూరిటీగా సిగ్నేచర్ చేశారు. అయితే ఆ తర్వాత మెయిల్ చేసినప్పటికీ కూడా ఫిజికల్ కాపీ కోసం ఇప్పటి వరకు ఎదురు చూసినటువంటి పరిస్థితి కనిపించింది. దాంతో ఫిజికల్ కాపీ కూడా ఇప్పుడు జైలు అధికారులకు అందింది. సో మరికొద్ది సేపట్లో కవిత 6వ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సంతోష్.
Okay Raju, right.